Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈ రోజు పరిశుద్ధ గ్రంథం నుండి జాన్ ఫోర్టీన్త్ చాప్టర్ ఫోర్టీన్త్ వర్స్ని క్లెయిమ్ చేద్దాం. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. మీకు ఏం కావాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మ్యారేజ్ అవ్వలేదనుకో, ఏసు నామంలో నాకు ఇయర్ మ్యారేజ్ అవ్వను గాక, ఆమేన్. ఒకవేళ జాబ్ రాలేదనుకో, ఏసు నామంలో ఇయర్ ఏసే జాబ్ డోర్స్ ఓపెన్ గాక, ఆమేన్. ఒకవేళ మీకు లోన్ శాంక్షన్ అవ్వలేదనుకో, ఏసు నామంలో నాకు లోన్ శాంక్షన్ అవును గాక. మీకు ఏమన్నా అవసరతలు ఉన్నా ఏసు నామంలో అడగండి. ఎందుకంటే ఏసయ్య నామం ఉన్నత నామం, అన్ని నామముల కన్నా గొప్ప నామం, శ్రేష్టమైనది నామం ఏసయ్య నామం. సో మీరు ఏది అడగాలన్నా ఏసయ్య నేమ్ బట్టి మీరు అడగండి, ఖచ్చితంగా ఏసయ్య మీకు ఇవ్వడం జరుగుతుంది. సో లైఫ్లో మీరు ఏది కోల్పోయినా, ఏసయ్య నాకు ఈ బాధ ఉంది, ఏసయ్య నాకు ఈ బాధ ఉందని ఏసయ్యకి చెప్పండి. ఏసయ్యని అడిగినప్పుడు కూడా ఏసు నామంలో అడుగుతున్నాను తండ్రి అనండి. అప్పుడు ఏసయ్య ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు, నా బిడ్డ నా మీద ఆశ పెట్టుకుంది, నా బిడ్డ నా నామంలో అడుగుతుంది, సో ఖచ్చితంగా నేను హెల్ప్ చేయాలని ఏసయ్య మీ జీవితంలో నూతన ద్వారాలు తెరిచి మీరు ఏదైతే ప్రార్థన విన్నపం పెట్టారో అది ప్రైజ్ రిపోర్ట్గా చేయడం జరుగుతుంది. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.